Hi friends, welcome to SB Info. ఈరోజు మనం రైతులకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే PM Kisan సంబంధించిన డబ్బులు కొంతమంది రైతులకి జమ కాలేదు. ఇలా జమ కాకపోవడానికి కారణాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. PM Kisan డబ్బులు జమ కాకపోవడానికి ముఖ్యంగా 4 కారణాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి, PM Kisan సంబంధించిన eKYC పూర్తి కాకపోవడం వలన PM Kisan డబ్బులు జమ కాలేదు. ఇలాంటి వారు ఇప్పుడు eKYC complete చేసుకోవచ్చు. కానీ ఇది అన్ని చోట్ల చేయడానికి అవకాశం లేదు. కేవలం రైతు సేవా కేంద్రాలు, సిఎస్సి సెంటర్లో మాత్రమే అవకాశం ఇచ్చారు. ఇది కంప్లీట్ చేయడానికి బయోమెట్రిక్ లేదా ఐరిస్ అథెంటికేషన్తో మాత్రమే eKYC పూర్తి అవుతుంది. eKYC పూర్తి చేసుకుంటే 30 నుంచి 60 రోజుల లోపులో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. రెండవ కారణం, ఆధార్కి పట్టాదారు పాస్ పుస్తకం లింక్ కాకపోవడం. రైతు ఆధారు మీ పొలం పాస్బుక్కి లింక్ కాకపోతే PM Kisan డబ్బులు జమ కావు. దీనికి పరిష్కారం గ్రామ సచివాలయంలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్ వారిని కలిసి అప్లికేషన్ ఇవ్వాలి. వారు తంబు లేక ఓటీపీతో పాస్బుక్ ఆధార్ లింకు రిక్వెస్ట్ పంపిస్తారు. తహసీల్దారు దాన్ని ఆమోదం చేసిన తర్వాత రైతు సేవా కేంద్రం వద్ద నమోదు చేస్తారు. మండల వ్యవసాయాధికారి ద్వారా జిల్లా కార్యాలయానికి పంపిస్తారు. అప్పుడు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. మూడవ కారణం, బ్యాంక్ ఖాతా NPCI link లేకపోవడం. ఈ విధంగా ఎవరికైతే బ్యాంక్ ఖాతాకి NPCI link లేదో వారికి కూడా డబ్బులు జమ కాలేదు. దీనికి పరిష్కారం, మీకు ఏ బ్యాంకులో అయితే ఖాతా ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి NPCI link చేయించుకోవడం, లేదా ఆధార్ వెబ్సైట్ ద్వారా కూడా కొన్ని బ్యాంకులు ఆధార్ సీడింగ్ చేయడానికి ఆప్షన్ ఉంది. అది ఎలా చేసుకోవాలన్నది మన ఛానల్లో ప్రత్యేక వీడియో ఉంది, దాన్ని చూసి మీరు చేసుకోవచ్చు. ఇలా NPCI link చేసుకుంటే మీకు కూడా 30 నుంచి 60 రోజుల లోపల అమౌంట్ క్రెడిట్ అవుతుంది. నాలుగవ కారణం, 2019 తర్వాత పొలం మ్యుటేషన్. 2019 ఫిబ్రవరి తర్వాత పొలం పేరు మారిన వారికి తాత్కాలికంగా డబ్బులు ఆపివేశారు. అయితే రైతు మరణించినప్పుడు భార్య లేదా భర్తలో ఎవరికైనా నామినీ మార్పు చేస్తే వారు PM Kisanకి అర్హులవుతారు. ఐదవ కారణం, ఒకే కుటుంబంలో ఇద్దరికి లబ్ధి వస్తుందని అనుమానం ఉన్నవారికి కూడా ఆపుచేయడం జరిగింది. ఈసారి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో కొందరికి డబ్బులు రాలేదు.
దీనికి గల కారణం ఒకే కుటుంబంలో ఇద్దరు PM Kisan తీసుకుంటున్నారని అనుమానం రావడం. వీరి దగ్గర Field verification జరుగుతుంది. పరిశీలన పూర్తయిన తర్వాత వీరికి డబ్బులు జమ అవుతాయి. PM Kisanకి అసలు అనర్హులు ఎవరు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్దారులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు, వీరందరూ కూడా PM Kisan లబ్ధికి అనర్హులు. రైతులారా, మీకు ఏ కారణం వర్తిస్తుందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీ గ్రామ వాట్సాప్ గ్రూపుల్లో తప్పక షేర్ చేయండి. PM Kisan, Annadata Sukhibhava మొదలైన స్కీమ్స్ యొక్క అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.